పూర్వం ఒకానొక బ్రాహ్మణుడికి నిష్ఠూరి అనే కూతురు ఉండేది. పుష్టిగాను, అందంగాను, అత్యంత విలాసంగాను ఉండే ఆమెకు గుణాలు మాత్రం శ్రేష్టమైనవి రాలేదు. దుష్టగుణ భూయిష్టమైన గయ్యాళిగాను, కామాంధురాలుగాను తిరిగే ఈ నిష్ఠూరిని ఆమె గుణం వల్ల కర్కశ అని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కశాని సౌరాష్ట్ర బ్రాహ్మణుడు అయిన మిత్రశర్మ అనే వారికి ఇచ్చి చేతులు దులిపేసుకున్నాడు. ఈ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాకుండా సహృదయం కూడా కావటం వలన కర్కశ ఆడింది ఆటగా పాడింది పాటగా వచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసు నచ్చినది కావటంతో మోజు చంపుకోలేక కొంత, భార్యను వదిలేయటం తన వంశానికి పరువు తక్కువ అనే ఆలోచన కొంత వలన మిత్రశర్మ కర్కశ పెట్టే కఠినమైన హింసలన్నింటినీ భరిస్తూ ఉండేవాడు. కానీ ఏనాడూ ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పురుషులతో అక్రమ సంబంధం పెట్టుకొని భర్త, అత్తమామలు మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించేవాడు. ఒకరోజు ఆమె విటులలో ఒకడు ఆమెను పొందుతూ నీ మొగుడు బ్రతికి ఉండటం వల్ల మనం తరచూ కలుసుకోలేకపోతున్నామని రెచ్చగొట్టడంతో కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రలో ఉన్న భర్త శిరస్సుపై ఒక పెద్ద బండరాతితో మోపి చంపివేసింది. ఆ శవాన్ని తానే మోసుకొని వెళ్లి ఒక పాడుబడిన నూతిలో విసిరేసి వేసింది. ఇదంతా గమనించినప్పటికీ ఆమెకి ఆమె విటుల బలం ఎక్కువ ఉండటం వల్ల అత్తమామలు ఏమీ అనలేక తామే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్ను మిన్ను కానని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటతో భ్రమింపచేసి తన విటులకు తార్చి దాని ద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది. దాని బలం తగ్గింది. యవ్వనం పోయింది. శరీరంలో రక్తం పలచబట్టడంతో కర్కశ జబ్బు పడింది. ఎంతో మంది పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమా అని అనూహ్యమైన వ్యాధులు సోకాయి. పూలగుత్తిలాంటి మేని పుళ్ళు పాడైపోయింది. బిగ్గి బిగ్గి తగ్గిన కర్కశ దగ్గరికి విటులు రావటం తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. చివరికి అక్రమపతులే కాని సతులు నోచుకోని ఈ నిష్ఠీర తినటానికి తిండి, ఉండటానికి ఇంత ఇల్లు, వంటినిండా కప్పుకోటానికి బట్టలు కూడా కరువయ్యాయి. కొన ఊపిరితో ప్రాణాలతో నడివీధి పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలు ఆ జీవిని పాశబద్ధను చేసి నరకానికి తీసుకుని వెళ్లారు. యముడు ఆమెకు దుర్భరమైన శిక్షలు విధించాడు. ఈ భర్తద్రోహి అయిన కర్కశకి నరకంలో ఎలాంటి శిక్షలు విధించారో మనం పార్ట్ 2లో తెలుసుకుందాం.